అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ ఆడికి తెలియని పరిస్థితి. ఎందుకంటే ఆ మందు అది ఆ దానికి సంబంధించి ఇప్పుడు తాగేవాడు ఎవడైనా బ్రాండ్ చెప్పగలడా అంటే ఒక్కడ బ్రాండ్ చెప్పలేడు. ఎందుకంటే ఈ రోజు ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న ఉండదు, ఈ రోజు ఉన్న మందు దాంట్లో ఏం కలుపుతున్నాడో కూడా తెలియదు. సాయంత్రం ఆరు అయ్యేసరికి మన కాళ్ళే దాని దగ్గరికి లాగేస్తాయి. మీరు వెళ్ళనవసరంలా, మీ అంతటి మీరే వెళ్ళిపోతారు మీకు తెలియకోకుండానే. ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. దాంట్లో కూడా దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తారు. డెఫినెట్గా ప్రజల జీవితాలతో ఆడుకునే పరిస్థితి అలాగొచ్చింది. తర్వాత ఇది దొరక్క డబ్బులు లేని వాళ్ళు గంజాయికి అలవాటు పడిపోతున్నారు మత్తు కోసం. అనేక జీవితాలు పోతున్నాయి. ఇవన్నిట్లు కూడా సమాజాన్ని మార్చవలసిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంది. ఎందుకంటే మీరు రోజు కార్మికులు పని చేసుకోవడానికి వెళ్తారు కాబట్టి ఆ పని తర్వాత మీరు కొంచెం ఆలోచించుకోలేని పరిస్థితుల్లో మీరు ఆ రోజున వచ్చిందిలే ఓటేసేద్దాంలేని. ఇవాళ చాలా మందిలో చైతన్యం వచ్చింది. కానీ ఇవాళ ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ముందు రోజు ఎవడో మంది వేయమాకండి, మీరు ఎవరో కూడా చెప్తున్నా, ఆడిచ్చినా కూడా వేయమాకండి ఆ మందు. ఆ మందు అంతా తీసుకెళ్ళి ఆడికే ఓటేసేస్తారు మీరు. డెఫినెట్లీ మీరు ఏదైతే వివేకంతో ఉండాలి, ఆలోచించుకుని ఓటేసేటట్టు ఉండాలి. మందు ఎప్పుడైనా తాగొచ్చు, ఒక్కరోజు మందు తాగకపోవటం వల్ల మనకేమవుదు. ముందు రోజు మటుకు దయించి మీరు ఎవరు మందు తాగకండి. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కూటమికి వేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి నువ్వు చేసిన త్యాగానికి మేము ఇచ్చామయ్యా ఫలితం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి మనం చెప్పాలి. నువ్వు పరిపాలించి చూపించవయ్యా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలి. ఆ దిశగా మీ ప్రయాణం ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి మీ అందరూ ఆ దిశగానే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వైసీపీ ఓటేసిన వాళ్ళకి కూడా చెప్పా, కాదు మేము వైసీపీకి ఓటేస్తామంటే నా దగ్గరికి చెప్పండి ఎందుకు వేస్తున్నాం అనేది నేను ప్రశ్నిస్తా. మీరు ఆ దానికి నన్ను కన్విన్స్ చేసి మీరు ఓటేసుకున్నా కూడా నేనేం మాట్లాడను, మిమ్మల్ని అడగను కూడా అడగను. ఎందుకంటే పార్టీలు అనేక ఉండొచ్చు, కానీ ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు అనేది అందరికీ కనిపించవలసింది. ఇది రాజకీయం కోసం కాదు, రాష్ట్ర రక్షణ మన రక్షణ కోసం జరుగుతున్న ఎన్నికలని ఆలోచించండి. ఇది రాజకీయ పార్టీలకి వేసే ఓటు కాదు. ఇది మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది. మన రాష్ట్ర రక్షణ, మన రక్షణ, ప్రజల రక్షణ, మన భవిష్యత్తు కోసం వేసే ఓటు అనే నినాదంతో ప్రతి ఒక్కరు ఓటింగ్లో పాల్గొనాలి. ఆ ఓటు తెలుగుదేశం పార్టీ సైకిల్ అభ్యర్థికి పడాలని మీ అందరినీ కోరుకో సర్వీకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కోట్లు సంపాదించుకోగలడు ప్రజల కోసం కోట్లు వదిలేసుకుని, సినిమా వదిలేసుకుని, అధికారం నాకేం అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రాన్ని అప్పచెప్తే గాడిలో పెడతారని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి సీట్లతో పరిమితం లేకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికాడా లేదా? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఇన్ని కోట్లు ఇస్తాను అన్ని కోట్లు ఇస్తానంటే ఆయన కూడా ఆలోచించవచ్చు. కానీ నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావాలి, నేను మాట మీద నిలబడాలి, రేపొద్దున ఆంధ్ర భవిష్యత్తు నా వల్ల నిలబడిందని చెప్పుకోవాలి ప్రజలందరూ అన్న ఉద్దేశంతో మరి బేషరతుగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికాడు. మరి ఆ మద్దతుకి కూటమికి గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఒక్క ఓటు కూడా పొల్లు పోకుండా మీరు వేరే వేరే పార్టీలకి వేస్తే మళ్ళీ అదంతా కూడా మనకి భ్రష్టు పట్టిపోయినట్టు అయిపోతుంది. ఎందుకంటే మనం ఏదైతే ఉందో కూటమి అభ్యర్థికి వేస్తేనే దాని సార్థకత. ఎందుకంటే ఇండిపెండెంట్ల నుంచి ఉంటారు కొంతమంది, ఇంకా ఇతర పార్టీలు నాలుగైదు నుంచి ఉంటాయి. ఎన్ని నుంచినప్పటికీ కూడా మీరు మన భవిష్యత్తు బాగుండాలి అని అనుకుంటే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థికి వేయించాలి ఇటువంటి రాక్షసుడిని. ఎందుకంటే భవిష్యత్తులో మీరు ఏనండి, ఎన్నాక అందరకూడదు రాకూడదు అని ఉండే ఉద్దేశంగా మీరు చూపించవలసిన బాధ్యత ఉంది. మీరందరూ కూడా రకరకాల కుల వాళ్ళు ఉంటారు, అలాగే రకరకాల వాళ్ళ డివిజన్లో ఉండి ఉంటారు. మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు నేను చెప్తున్నానని కాదు, మీరందరూ ఆలోచించండి. ఇందులో ఇంతకుముందు వైసీపీకి వేసిన వాళ్ళు కూడా ఉంటారు, తప్పు నేను పట్టను. కానీ వైసీపీకి ఇప్పుడు ఎందుకు వేయాలి అనేది మీరు అందరూ ప్రశ్నించుకోండి. మీకేమి జగన్మోహన్ రెడ్డి చుట్టం కాదు, మీ ఎవరికే ఆళ్ళ నాని చుట్టమేం కాదు, నేను చుట్టమేం కాదు. మీరు పనిచేసే నాయకుడికి, అందుబాటులో ఉండే నాయకుడికి ఓటేయమని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరు ఆలోచన కూడా మంచి కాదు కదా, మనకి ఎవడు మన దగ్గరికి వస్తున్నాడు, ఎవడు మన సమస్య మీద వింటున్నాడు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అటువంటి వాడికి ఓటేయమని మీ అందరికీ అడుగుతున్నా. మీ అందరూ ఎంతమంది ఉన్నారు? నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశాడు ఆయన, ఒకసారి ఎమ్మెల్సీ, మూడు సార్లు ఎమ్మెల్యే. ఇందులో మీకే కాదు, అంటే ఏలూరు ప్రజానీకానికి కూడా తెలియదు, కానీ మీకు కూడా ప్రతి మీటింగ్లో కూడా నేను అడుగుతా, మీలో ఎమ్మెల్యే గారి నెంబర్ ఎవరికైనా తెలుసా చెప్పండి? ఆళ్ళ నాని గారి నెంబర్ మీ ఎవరికైనా తెలుసా? నాకే తెలియదు. సరే, నాకు డైరెక్ట్గానే నేను ఫోన్ చేయొచ్చు, మేము కనుక్కుంటాం, మీ దగ్గరికి వస్తాం. మీరు వెళ్ళాలి అని అంటే నాలుగు గంటలు పడుద్ది, ఉంటాడో లేదో కూడా తెలియదు, అందుబాటులో ఉంటామనేది. ఎలక్షన్ వచ్చింది, ఇప్పుడు శిలాఫలకాలు వేస్తూ ప్రజల దగ్గరికి మీ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి కార్మికుల కోసం సంక్షేమ భవనం కోసం నిధిస్తున్నాను, దానికి శంకుస్థాపన చేస్తాను, దానికి ఒక కామన్ రేట్లో ఇవ్వటం, దానికి పత్రం ఇవ్వడానికి నాయకులను రమ్మంటే మరి తప్పదు కాబట్టి మనకి ఇస్తున్నాడు కదా అని చెప్పి వెళ్తాం. ఈ ఫోటోని వాట్సాప్లో పెట్టుకుని కార్మికులకు నేను ఇది చేశానని చెప్పి పబ్లిసిటీ చేసుకోవటం, ఇదే ఆయన చేసే ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి చేసే పనే ఇది. దీన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే అసలు ఈ ప్రభుత్వానికి ఎవడేస్తాడు రచ్చి అని అనాలి. మీరు ప్రతి ఒక్కరు నోటంటే అదే మాట రావాలి, అది అందరు ప్రజల్లోకి వెళ్ళాలి తప్పనిసరిగా. ఎంత ఇస్తే ఏమవుతుంది అనేది ఇప్పుడు ఆడ అందరికీ కూడా సెల్ ఫోన్లు ఇచ్చాడు, వాలంటీర్లకి, ఆర్పీలకి సెల్ ఫోన్లు ఇచ్చాడు. నువ్వు పని చేసినప్పుడు నువ్వు సెల్ ఫోన్లు ఇవ్వాల్సిన పని ఏముంది? నిజాయితీగా నేను పని చేశాను, నాకు ఒకటే సంక్షేమం ఇస్తున్నామని చెప్తున్నాడు కదా, పదమూడు వేలు పద్దెనిమిది వేలు. మరి ఇచ్చేటప్పుడు ఇంట్లో కూర్చుంటే నేను సంక్షేమం చేశాను నాకు ఓటేయమని చెప్పి అడగాలి కదా. ఇవాళ మళ్ళీ మోసం చేయటానికి డబ్బు అవినీతి సొమ్ము ఉంది కాబట్టి ఆ అవినీతి సొమ్ముని పంచి అనుకునే మన దగ్గరికి వస్తున్నారు. కార్మిక సోదరులు చాలా మంది కూడా మరి ఇందులో ఏదో నిషా కోసం సాయంత్రం పూట వేసుకునే పరిస్థితి ఉంది. ఆ మందు కూడా ఏ విధమైన మందు అమ్ముతున్నాడు అనేది మీ అందరికీ కూడా తెలుసు. మీ ఆరోగ్యాలు పాడైపోయినాయి. మీకు పొద్దున్న లేచేసరికి బ్రెయిన్ కూడా పనిచేయదు. ఎందుకంటే ఒక క్వార్టర్ తాగితే మందు ఎక్కదు, రెండు క్వార్టర్లు ఎక్కితే మనకు పనిచేయదు. జూట్ మిల్ దగ్గరికి రాపోయి ఎక్కడికి
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru.